హలో అండి, welcome back to AP updates official YouTube channel. Friends, ఇక మనమైతే వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే మాకు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 2 ఎగ్జామినేషన్ కారణం చేత నేను ప్రిపరేషన్లో ఉన్నానండి. అందువల్ల వీడియోస్ అయితే కొంచెం చేయలేకపోయినాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవాళ అప్డేట్ ఏంటంటే కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ అంటే కొత్త సీఎంలు అయితే ఉన్నారు కదండి. కొత్తగా ప్రభుత్వం అయితే ఆమోదించబడింది కదా, దానికి సంబంధించి తాజాగా నిరుద్యోగులకు అభ్యర్థులకు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పొచ్చు. బట్ గుడ్ న్యూస్ అంటే చాలా వరకు ఇదైతే గుడ్ న్యూస్ అనొచ్చు. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి సంబంధించి మెగా డిఎస్సికి అయితే ఏపీ క్యాబినెట్ అయితే ఆమోదించినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఒకసారి క్లియర్గా మనం గమనించినట్లయితే మెగా డిఎస్సికి ఏపీ క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపిందండి. డిసెంబర్ 10లోపు 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని మంత్రివర్గం అయితే నిర్ణయించింది. జూలై 1 నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. కొత్తగా టెట్ నిర్వహణ, అదేవిధంగా టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణ ప్రతిపాదనలపై చర్చించడం జరిగింది. దీనికి తోడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు గారు చేసినటువంటి 5 సంతకాలను క్యాబినెట్ ఓకే చెప్పిందంటూ కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అనే రావడం జరిగింది. ఇక వీటికి సంబంధించినటువంటి మెగా డిఎస్సికి సంబంధించి ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో వాటికి సంబంధించి నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్కి అయితే AP updates official YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వీడియోస్ ఈ మధ్యలో కొంచెం డిలే చేస్తున్నాను, చెప్పాను కదా ప్రిపరేషన్ చేద్దాం అనేసి ఇక్కడ మీకు డిలే కావడం జరిగింది. బట్ ఎనీవే మీకైతే డెఫినెట్గా అఫీషియల్గా మీకు వీటికి సంబంధించినటువంటి వెబ్ నోట్స్ రాగానే మీకు క్లియర్గా ఒక వీడియో అయితే క్లియర్గా చేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.